జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి శుక్రవారం కోర్టుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన గతంలో ఐదు సంవత్సరాల్లో కోర్టుకు వెళ్ళటానికి ఆయన కోర్టుకు సబ్మిట్ చేసింది ఏంటంటే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రతిరోజు పనిచేయాలి, రివ్యూలు చేయాలి, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం అభివృద్ధికి సంబంధించినటువంటి దాంట్లో బా భాగం పాల్గొనాలి, కాబట్టి నేను అక్కడ రావటం వలన ఇక్కడ ప్రజలకు నష్టం జరిగిద్దని ఒక పాయింట్. రెండోది, ముఖ్యమంత్రిగా నేను కనుక కోర్టుకు వస్తే నాకు ఆ ట్రాన్స్పోర్టు లేకపోతే వెహికల్స్ లేకపోతే సెక్యూరిటీ ఇవన్నీ ఇబ్బంది అవుతాయి కాబట్టి నాకు ఎగ్జంప్షన్ ఇవ్వండి అని చెప్పని ఆయన ఆ రోజు కోరాడు. సరే, ఆ రోజు న్యాయస్థానం కూడా సిబిఐ కోర్టు ఎగ్జంప్షన్ ఇచ్చింది. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రి కాదు, సరే అపోజిషన్ లీడర్గా నేను రావాలనుకున్న కష్టం అనుకున్న అపోజిషన్ లీడర్ కూడా కాదు, ఒక మామూలు సాధారణమైనటువంటి ఎమ్మెల్యే. మరి ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఆయన శుక్రవారం కోర్టుకి వెళ్ళక తప్పదు. అంటే ఈ శుక్రవారం కాకపోతే నాలుగైదు శుక్రవారాల తర్వాత. అదేవిధంగా డిశ్చార్జ్ పిటిషన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇష్యూ పెండింగ్ ఉంది, వాటిని త్వరితగతిని కంప్లీట్ చేయమని చెప్పని ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ కూడా నిన్న ఇవాళ జరగాల్సింది, వాళ్ళు జడ్జి గారు రావడం రేపటికి మొదలవుతుంది. డిశ్చార్జ్ పిటిషన్స్ యాక్షన్ మొదలవుతుంది. డిశ్చార్జ్ పిటిషన్ సంబంధించినటువంటి విచారణ ముందుకు వెళ్తుంది. ఇదొక అంశం. సరే, దీని తర్వాత జరుగుతున్నటువంటి మరొక అంశం ఏంటంటే, డిశ్చార్జ్ పిటిషన్స్ తర్వాత సిబిఐ వారు ఆయన కోర్టుకు రావాలని చెప్పని ఆల్రెడీ పిటిషన్ దాఖలు చేస్తున్నారు. అందుకని శుక్రవారం కోర్టుకు వెళ్ళదలపదు. ఏదైతే కేసులకు సంబంధించినటువంటిది కనుక వేగవంతంగా కనుక విచారణ జరిగితే మాత్రం ఆయనకి కనుక నిర్దోషిగా బయటపడితే, జగన్మోహన్ రెడ్డి గారికి నిర్దోషిగా బయటకు వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగా కాకుండా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రెండు సంవత్సరాలు కనుక శిక్ష కనుక పడితే, అంటే గతంలో పదహారు నెలలు ఆయన కోర్టు జైల్లో ఉన్నాడు, రెండు సంవత్సరాలు కనుక శిక్ష పడినట్లయితే ఆయన కనుక మనం గతంలో చూస్తే రెండు సంవత్సరాలు శిక్ష పడితే భవిష్యత్తులో ఆయన ఆరు సంవత్సరాల పాటు రాజకీయాల్లో నిలబడటానికి అవకాశం లేదు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన రాజకీయంగా అడుగులు వేయటానికి లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేయటానికి అనర్హుడు, ఎంపీగా పోటీ చేయటానికి అనర్హుడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆయన కేసులు గనక వేగం గనక పెరిగితే గనక అతనికి తీవ్రమైనటువంటి రాజకీయపరమైనటువంటి నష్టం తప్పదు. మరి ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా లేకపోతే ఎవరిని పెడతారు? ఆయన గనక శిక్ష పడితే ఎవరిని పెడతారు? మరి కేసులంటే ముఖ్యమంత్రిగా ఉండి ఒక ఐదు సంవత్సరాల పాటు దాన్ని ఆయన డ్రాగన్ చేసుకోగలిగాడు. కానీ ఇప్పుడు మాత్రం అటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు కనుక అటువంటి పరిస్థితి కనుక ఆయన గనక పడితే మాత్రం భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటిది ప్రశ్నార్థకం. అందుకనే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది కాంగ్రెస్లోకి టచ్లోకి వెళ్తున్నారని చెప్పని ఇందాక షర్మిల మాట్లాడింది. ఆ బయట్స్ కూడా రెడీ చేసిన తర్వాత మరి దీనికి సంబంధించి ఆయనకి అసెంబ్లీలో సీటు లేదు, ఇప్పుడు జైల్లో కోర్టులో బోన్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి, అటు ఇటు అయితే జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో అనేటువంటి ఆందోళన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో కూడా కలుగుతూ ఉంది.
రెడీగా ఉంది సార్. రైట్.
మరి దీనికి సంబంధించి మధు ఉన్నట్టు బయట ఉందా?
షర్మిల బయట ఉంది సార్.
అది తర్వాత మధు మధు మధు
Good evening sir.
ఏంటి మొత్తానికి మరి సీటు లేదు అసెంబ్లీలో, అట్లాగే మరి గనక కోర్టు శుక్రవారం బోన్లోకి వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. రెండు సంవత్సరాల్లో గనక ఆయనకి కేసులు విచారణ జరిగి న్యాయంగా ఆయన నిర్దోషిగా బయటకు వస్తే తప్పులేదు, ఆయన మంచివాడు, ఎటువంటి తప్పు చేయలేదంటే సంతోషమే. కాదు అలా కాకుండా రెండు సంవత్సరాలు శిక్ష పడితే ఆరు సంవత్సరాలు రాజకీయంగా కంటెస్ట్ చేయటానికి లేదు. మరి ఇటువంటి ప్రమాదపు అంచులన ఆయన ఉన్నారని అనుకోవాలా?
Sir one fifty one M L As so అధికారము చాలా బిజీగా ఉంటాను, రాలేము అని అయితే వ్యక్తిగతంగా హాజరు కాలేను అని అయితే చెప్పారు. సో ఇక ఫైనల్గా చూసుకుంటే ఆ వన్ ఫిఫ్టీ వన్లో ఫైవ్ అంటే ఫైవ్ ఇయర్స్ ఎగిరిపోయింది. ఇంకా లెవెన్ అంటే లెవెన్ మెంబర్స్ ఎమ్మెల్యేలు మిగిలారు. లెవెన్ కేసెస్ అంటే సిబిఐ దాఖలు చేసినటువంటి లెవెన్ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఈ లెవెన్ ఎమ్మెల్యేస్ అదేవిధంగా లెవెన్ కేసెస్ అయితే మిగిలాయి. ఇప్పుడు ఈ కేసులు చూసుకోవాలా, ఈ ఎమ్మెల్యేలు పక్కకు వెళ్ళిపోకుండా చూసుకోవాలా అనేటటువంటి బిజీ, ఒకవేళ ఈ బిజీ ఏదని చెప్పబోతున్నారు అనేది మాత్రం చూడాలి. రైట్ నా ఇప్పుడు సిబిఐ అధికారులు చూసుకుంటే సిబిఐ అధికారులు చాలా స్పష్టంగా కూడా గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏదైతే ఉందో అంటే వ్యక్తిగతంగా నేను హాజరు కాలేను అని జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ మీద యాక్సెప్ట్ చేసి విచారణ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓకే చెప్పారు. ఇప్పుడు సిబిఐ అధికారులు ఆయన మీద ఉన్నటువంటి కేసులు చాలా కీలకమైనటువంటి దశలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అటెండ్ అవ్వాల్సిందే. ఇప్పుడు ఆయన సీఎం కాదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, అందుకు మించి జస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఎమ్మెల్యే తప్ప ఇంకేమీ కాదు. కాబట్టి ఆయనను పిలిపించండి. ఇంతకు ముందులాగా కాన్వాయిలు రావడము, ట్రాఫిక్ మళ్లింపులు ఏమి ఉండవు కాబట్టి సింపుల్గా ఆయన ఆయన వెహికల్ వస్తారు, అటెండ్ అవుతారు, వెళ్ళిపోతారు. గతంలో కూడా ఆయన వచ్చారు కాబట్టి ఆయనను పిలిపించండి అని సిబిఐ అధికారులు ఒక సుప్రీం హైకోర్టుకి అయితే చెప్పబోతున్నారు. హైకోర్టు దీని మీద కూడా విచారణ జరిపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నాంపల్లిలో ఉన్నటువంటి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కోర్టుకి హాజరు కాక తప్పదు. ఇంకా క్వశ్చన్ మార్క్ కూడా లేదు సార్. ఒక పిటిషన్ దాఖలు చేయడమా లేకపోతే మళ్ళీ ఇంకొక కొన్ని సంవత్సరాల పాటు తీసుకోవడమా, కొన్ని నెలల పాటు, ఇటువంటివి ఏమీ కూడా ఇటువంటి పప్పులు ఏమీ ఉడకవు. ఇక పైన సిబిఐ దాఖలు చేసినటువంటి పదకొండు కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసినటువంటి తొమ్మిది కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసులకు సంబంధించి ప్రతి వారం ప్రతి వారం రెండు సార్లు అంటే సిబిఐ కేసులకు సంబంధించి ఒకసారి, ఈడీ కేసులకు సంబంధించి మరొకసారి, అంటే ప్రతి వారం కూడా రెండు సార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకైతే హాజరు కాక తప్పదు. ఈ కేసుకు సంబంధించి ఐదు సంవత్సరాల పాటు ఎటువంటి విచారణ జరగలేదు, ఎటువంటి దర్యాప్తు కూడా జరగలేదు. ఎందుకంటే పిటిషన్లకు సంబంధించి ఒక కేసులో అక్యూజ్డ్ పర్సన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి కోర్టుకు హాజరు కాకపోతే విచారణ అన్నది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగానే ఈ కేసు ఉంటుంది. కాబట్టి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అన్ని కేసులు కూడా ఫైవ్ ఇయర్స్ పాటు ఏమీ కదలలేదు, జస్ట్ అలా స్టాండ్ బై అన్నట్టుగానే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇక పైన ఈ కేసుల పైన విచారణ అనేది వేగవంతం కాబోతుంది.
ఓకే
ఇంతకుముందు మీరు చెప్పినట్టు కాకుండా కేసులో దోషిగా నిర్ధారణ అయితే మాత్రం ఖచ్చితంగా ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డి అనర్హుడవుతాడు. దానికి సా కావాల్సినటువంటి పూర్తి ఆధారాలని కూడా ఈడీ అండ్ మోరోవర్ సిబిఐ అయితే సంపాదించింది, రెడీగా పెట్టుకొని బాణం వదలడానికి అయితే సిద్ధంగా ఉన్నారు సార్.
రైట్. మరి అలాంటి పరిస్థితి ఉంటే మరి బాణాలు వదిలితే మరి అన్న చెల్లెలు వదిలినటువంటి బాణం ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంది, ఏమని కా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వలసలు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నాయి అని చెప్పిన ఒకసారి షర్మిల గారు బయట వేయండి.
సార్
Severe action will also be taken against those who resort to indiscipline. న్యాయం జరుగుతుందన్న హోప్ మాలో చాలా పెరిగింది. న్యాయం జరుగుతుందన్న హోప్ మాలో చాలా పెరిగింది. ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు? ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు? ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు? ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు?
రైట్, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలే బుద్ధి చెప్పారు కదా, ఇక నేనేం మాట్లాడేది అంటుంది. వైఎస్ వివేకా కేసులో న్యాయం జరుగుతుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అంటే ఇప్పుడు గతంలో జరగలేదు, ఇప్పుడు జరిగిద్ది అనేటువంటి భావన వ్యక్తం చేశారు. అంటే అదిగాక వైఎస్ఆర్ పార్టీ నుంచి కాంగ్రెస్ కూడా వలసలు పెరుగుతున్నాయి అనేటువంటి కామెంట్ కూడా చేశారు. అంటే ఏంటి ఓవరాల్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గనక శిక్ష పడితే లేదా పడకుండా ఉండాలని కోరుకుందాం, ఎవరికైనా ఆయన తప్పు చేయకపోతే పడకూడదు, తప్పు చేస్తే పడాలి.
సార్ సార్ అంతే అంతే సార్.
మరి తప్పు మరి పడితే గనక, పడకపోతే ఓకే, పడితే గనక మరి ఏంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏమవుతుంది?
సార్
మరి షర్మిల నన్ను వదిలే బాణం వదులుతున్నారని మరి ఆ బాణం వేగం పెంచి మరి కాంగ్రెస్ పార్టీకి పార్టీని లాక్కునిద్దా, లేదా పార్టీని కేడర్ని లాక్కునిద్దా, లేదా పార్టీనే ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఏర్పడిద్ది, కలుపుకునే పరిస్థితి ఏర్పడిద్దా?
ఇక్కడ ఒకటి సార్, కేసులకు సంబంధించి మనము చూస్తే సిబిఐ కేసులు ఒకవైపు, ఈడీ కేసులు ఒకవైపు ఉంటే ఇవంతా కూడా ఓకే ఒకవైపు నడుస్తున్నాయి.
ఇంకోటి వై
కానీ కొత్త కేసులు కూడా రావచ్చు కదా.
వైఎస్ వివేక కేసు ఇంకొక వైపు ఉంది కదా.
నేను అదే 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 ఇప్పుడు నేను చెప్పబోతున్నా సార్. ఇప్పుడు వరకు ఉన్నటువంటి కేసులు పదకొండు ప్లస్ నైన్ అంటే ఈ మొత్తం కేసులు ఇరవై పక్కన పెడితే ఇక కొత్త కేసులు ఏమైనా రాబోతున్నాయా? అలా రాబోతున్నటువంటి వరుస లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టులో నెంబర్ వన్ ఉన్నది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ మోర్ ఓవర్ భారతి ప్రమేయం ఏమాత్రం ఉంది అనే దాని మీద దర్యాప్తు జరపబోతున్నారు సార్. గతంలో కూడా మనం చెప్పాము
అంటే సునీత స్టేట్మెంట్ చెప్పింది కదా, వాళ్ళిద్దరి పాత్ర మీద అనుమానాలు ఉండే, వాళ్ళిద్దరిని ఎందుకు విచారించట్లేదు అని కూడా అడిగింది కదా.
అయితే సార్, అయితే ఆల్రెడీ ఇప్పటికే విచారించారేమో అనే క్వశ్చన్ మార్క్ కూడా, అంటే గతంలో కూడా మనం చెప్పాము, తాడేపల్లికి వెళ్ళినటువంటి సిబిఐ అధికారులు అక్కడ విచారించారు, దానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయి ఆధారాలన్నీ కూడా సేకరించారు అయితే మనం కూడా చెప్పాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఉంటే సార్, ఈడీ కేసులు, సిబిఐ కేసు కేసులు, వివేకానంద రెడ్డి కేసులు, సునీత, మరోవైపు షర్మిల, మరోవైపు పార్టీకి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎటు పోతారో తెలియక ఇవన్నీ కూడా రౌండ్ చేసి మిడిల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలా నిలబడి ఉన్నారు సార్.
ఉమ్. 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 <laughs> ఓకే సరే, చూద్దాం మరి ఏం జరిగిద్దని. ఇప్పుడు షర్మిల షాకు ఏ రకంగా వెళ్తుంది అనేది.